ఈ రోజు మహాత్మా గాంధీ గారి యొక్క విగ్రహాల దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈ నిరసన ప్రదర్శన కార్యక్రమాలు మనం నిర్వహించడం జరుగుతోంది ఈ రోజు మన విశాఖ నగరంలో ప్రప్రథమంగా మన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు వారు శ్రీమతి వైఎస్ శర్మారెడ్డి గారికి విశ్చయం జరిగింది వారికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున స్వాగతం తెలియజేసుకుంటూ ఈ దేశ పథకం ప్రకారం నార్త్ ఈస్టర్ స్టేట్స్ లో మణిపూర్ లో మొదలు పెట్టినటువంటి భారత్ జోడో తెలుసు ఏదో విధంగా కుట్రపూరితంగా ఈ భారత్ జోడో యాత్రని నిలిపివేయాలి ఆపివేయాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో నిన్న మొన్న మన చూసిన అనేక సంఘటన సాక్షాత్తు మన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అస్సాం అధ్యక్షుడి అటాక్ చేసినటువంటి పరిస్థితి ఏదో విధంగా కుట్రపూరితంగా పార్టీ కేడర్స్ అందరినీ కూడా విధ్వంసానికి గురి చేసి భయపెట్టి భారత్ యాత్ర నిలిపివేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో మరి ఈనాడు ఈ కార్యక్రమానికి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆంధ్రప్రదేశ్ వ్యవహారాలు ఇచ్చారు మాణిక్యం ఠాగూర్ గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు వారు ఇచ్చేశారు అదేవిధంగా సిడబ్ల్యూసీ సభ్యులు రఘువీరాజ్ గారు చేశారు మోడీని హెచ్చరిస్తున్నాం ఎలక్షన్ల సమయంలో ప్రజలు గమనిస్తున్నారు మీ నిరాంకు చెప్పాలి కాంగ్రెస్ పార్టీకి చెందిన రాహుల్ గాంధీ గారి ఇంత ఇంత నీచంగా అడ్డుకోవడం అన్నది ప్రజాస్వామ్యంలో ఎవరు సహించని విషయం కనుక బిజెపి పార్టీ అక్కడ అస్సా చీఫ్ మినిస్టర్ రాహుల్ గాంధీ గారికి క్షమాపణ చెప్పాలని కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది బిజెపి ఉత్తరాంధ్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రాకేష్ రెడ్డి గారిని కొందన సమర్పణ రాకేష్ రెడ్డి గారు రాకేష్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి వచ్చేటటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు అదే విధంగా కనుక బీజేపీ పార్టీ అక్కడ రాహుల్ గాంధీ గారికి క్షమాపణ చెప్పాలని కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది రాహుల్ గాంధీ గారి భారత్ జోడో న్యాయ యాత్ర ఉద్దేశము మన భారతదేశంలో మన హక్కుల కోసం కొట్లాడాల్సిన అవసరం వచ్చింది కాబట్టి భారత పౌరుల హక్కులు కూడా వాళ్ళకి అందడం లేదు కాబట్టి భారతదేశ పౌరుల హక్కుల కోసం కొట్లాడే దిశగా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో న్యాయ యాత్ర మొదలు పెట్టారు అంతకు ముందు చేసిన భారత్ జోడో పాదయాత్రలో రాహుల్ గాంధీ గారు నాలుగు వేల కిలోమీటర్లు పైగా పాదయాత్ర చేస్తే అడుగు అడుగున ఎక్కడ వీలైతే అక్కడ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న ప్రభుత్వాలు అయితేనేని బీజేపీ అయితేనేని దాడులు చేశారు కొట్టడం కూడా కట్టడితో కొట్టడం కూడా చేశారు అనేక రకంగా హింసించడం జరిగింది నిన్న అస్సాంలో రాహుల్ గాంధీ గారు స్వయంగా భారత్ జోడో న్యాయ యాత్ర చేస్తుండగా హఠాత్తుగా బీజేపీ గుండాలు గుంపులు గుంపులుగా వచ్చి భారత్ జోడో న్యాయ యాత్రలో పాల్గొంటున్న వాళ్ళని మీద దాడులు చేసి వాళ్ళను గాయపరచడం జరిగింది ఎదిగిలా చేస్తున్నారు అని రాహుల్ గాంధీ గారి స్వయంగా దిగి వాళ్ళను ఎదిరిస్తే రాహుల్ గాంధీ గారికి కూడా ప్రమాదం తలపెట్టే ప్రయత్నం చేసి ఆఖరికి పెద్ద గొడవై నిన్న అసాంలో ఈ విషయం జరిగితే అస్సాంలో ఉన్నది బీజేపీ పార్టీకి చెందిన ముఖ్యమంత్రి మరి ఇప్పుడు బిజెపి పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో కనీసం ప్రశాంతంగా శాంతియుతంగా ప్రజల కోసం చేపట్టిన ఒక యాత్ర కూడా చేయనీయకపోతే దీన్ని ప్రజాస్వామ్యం అంటారా అని మోడీ గారిని ప్రశ్నిస్తున్నాం మోడీ గారు సమాధానం చెప్పాలి ఈ రాష్ట్రంలో చెందిన వాళ్ళు ఈ దేశంలో ఉండాలా ఇక ఎవరు మిగతా వాళ్ళని ఎవరిని బ్రతకనివరా ఉద్యమాలు కూడా చేసుకుని ప్రజల కోసం కనీసం అడుగుతున్నా మోడీ గారు దేశ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఈ రోజు ఈ రోజు రాహుల్ గాంధీ గారు అస్సాంలోనే ఒక గుడికి వెళ్ళాలనుకుంటే ఆ గుడికి కూడా రాహుల్ గాంధీకి వెళ్ళకూడదు లేదు అని అనుమతి నిరాకరించారు ఎందుకు నిరాకరించారయ్యా అని అడిగితే ఎక్కడో అయోధ్యలో రామ్ మందిర్ ఏర్పాట్లు జరుగుతున్నాయి ఆ కార్యక్రమం అక్కడ జరుగుతున్న సమయంలో ఇక్కడ అస్సాంలో రాహుల్ గాంధీ గారు గుడికి వెళ్ళకూడదట ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాం అంటే గుడికి వెళ్ళడానికి కూడా మోడీ గారి పర్మిషన్ కావాలా గుడికి వెళ్ళడానికి కూడా బీజేపీ పర్మిషన్ కావాలా గుడికి వెళ్ళడానికి కూడా బీజేపీ కార్యకర్త నాయకుడు లేకపోతే ఆర్ఎస్ఎస్ లేకపోతే విహెచ్ వీళ్ళ ఈ సభ్యులే అయి ఉండాలా సామాన్య ప్రజలకు కనీసం గుడికి వెళ్లే హక్కు లేదా అని అడుగుతున్నా ఎందుకు నిరాకరించారు మోడీ గారు అస్సాం చీఫ్ మినిస్టర్ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఇలా అడుగు ఎలా మిగతా ప్రజల్ని మిగతా పార్టీలను ఎలా తొక్కగలిగితే అలా ఇంత నీచమైన పరిపాలన చేస్తుంటే దీని డెమోక్రసీ అని ఎలా అంటారు ప్రజాస్వామ్యం ఎలా అనుకోమంటారో మోడీ గారు సమాధానం చెప్పాలి ఈరోజు రాహుల్ గాంధీ యాత్ర పైన జరిగిన ఈ దాడులకు నిరసనగా మహాత్మా గాంధీ గారి విగ్రహం దగ్గర కాంగ్రెస్ పార్టీ ఈ ధర్నా చేపట్టడం జరిగింది ఈ నిరంకుశ పాలన ఆగాలి ఇది ప్రజాస్వామ్యం అని బీజేపీ పార్టీ మోడీ గారు గుర్తు అడుగుతున్నా మోడీ గారు దేశ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఈ రోజు ఈ రోజు రాహుల్ గాంధీ గారు అస్సాంలోనే ఒక గుడికి వెళ్ళాలనుకుంటే ఆ గుడికి కూడా రాహుల్ గాంధీ వెళ్ళకూడదు అనుమతి లేదు అని అనుమతి నిరాకరించారు బీజేపీ ప్రభుత్వము అస్సాంలో ఉంది ఆ ప్రభుత్వం అనుమతిని నిరాకరించారు ఎందుకు నిరాకరించారయ్యా అని అడిగితే ఎక్కడో అయోధ్యలో రామ్ మందిర్ ఏర్పాట్లు జరుగుతున్నాయి ఆ అక్కడ జరుగుతున్న సమయంలో ఇక్కడ రాహుల్ గాంధీ గారు గుడికి వెళ్ళకూడదట ఇది ఎక్కడనే ఏమని అడుగుతున్నాం అంటే గుడికి వెళ్ళడానికి కూడా మోడీ గారి పర్మిషన్ కావాలా గుడికి వెళ్ళడానికి కూడా బీజేపీ పర్మిషన్ కావాలా గుడికి వెళ్ళడానికి కూడా బీజేపీ కార్యకర్త బీజేపీ నాయకుడో లేకపోతే ఆర్ఎస్ఎస్ తో లేకపోతే విహెచ్ వీళ్ళ ఈ సభ్యులే అయి ఉండాలా సామాన్య ప్రజలకు కనీసం గుడికి వెళ్లే హక్కు లేదా అని అడుగుతున్నా ఎందుకు నిరాకరించారు మోడీ గారు అస్సాం చీఫ్ మినిస్టర్ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అడుగు అడుగున నిరంకుశ పాలన ప్రతి చోట ఎక్కడ వీలైతే అక్కడ ఎలా మిగతా ప్రజల్ని మిగతా పార్టీలను ఎలా తప్పగలిగితే అలా ఇంత ఇంత నీచమైన పరిపాలన చేస్తుంటే దీని డెమోక్రసీ అని ఎలా అంటారు ప్రజాస్వామ్యం అని ఎలా అనుకోమంటారో మోడీ గారు సమాధానం చెప్పారు